ఒకప్పుడు Jagan చెప్పింది ఏంటి? ఇమీడియట్గా రాజధానిగా అభివృద్ధి చెందాలి అంటే, రాజధాని వైపు పెద్ద పెద్ద IT దిగ్గజాలు చూడాలి అంటే అది అమరావతి కంటే విశాఖకే సాధ్యం అవుతుందని కదా. అందుకే కదా పరిపాలనా రాజధాని ఎక్కడ పెడతాను అన్నారు ఆయన. ఏదో ఆయన ఏదో మూడు రాజధానులు మూడు పేర్లు చెప్పారు, దాంతో రాష్ట్రాన్ని మూడు ముక్కలు అని చెప్పారు. అంటే ఆయనకి చెప్పడం రాలేదు ఒక రకంగా చెప్పాలి అంటే. మొత్తం అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేస్తాను, విశాఖలో ఉండి పరిపాలన చేస్తానంటే అయిపోయేది. ఆయన పరిపాలనా రాజధాని, న్యాయ రాజధాని ఇలాగా రకరకాల పేర్లు పెట్టాడు ఆయన. ఆ పేర్లు పెట్టి మూడు ముక్కలు చేసేస్తున్న రాష్ట్రాన్ని అనే సంకేతం ఇచ్చారు. అక్కడ అదే ఆయన పప్పులో గాలేసినట్టు అయింది, అక్కడ అవతల వాళ్ళకి జుట్టు ఇచ్చినట్టు అయింది. కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చేస్తున్నది ఏంటి? అమరావతిలోనే రాజధాని, కాకపోతే అభివృద్ధి పరంగా మొత్తం విశాఖ. ఇప్పుడు IT కంపెనీలు ఒక టీసీఎస్ కానీ, ఒక కాగ్నిజెంట్ కానీ, ఇప్పుడు వీళ్ళు చెప్తున్న యాక్సెంచర్ కంపెనీ కానీ, ఇవన్నీ అమరావతిలో భూములు ఇవ్వండి వస్తామని అంటున్నాయా? లేదంటే విశాఖలో మాకు భూమి ఇవ్వండి తొంభై తొమ్మిది పైసలకి అంటున్నాయా? అమరావతిలో భూములు తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వండి మేము వస్తామని ఏమైనా అడుగుతున్నాయా అవి? ఇప్పుడు యాక్సెంచర్ కంపెనీ ఏమడిగింది? మాకు పది ఎకరాల భూమి కావాలి, మేము పన్నెండు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, విశాఖలో మాకు తొంభై తొమ్మిది పైసలకి ఎకరా భూమి కావాలి, పది ఎకరాలు అంటే తొంభై తొమ్మిది పైసల కంటే పది ఎకరాలు ఎంత అవుతుంది? ఎకరం రూపాయి అంటే పది ఎకరాలు పది రూపాయలు అవుతుంది. పది ఎకరాలు పది రూపాయలకి విశాఖ లాంటి చోట్ల భూమి ఇస్తే వాళ్ళు అక్కడ కంపెనీ పెట్టుకుని దాదాపు మరి ఎన్నేళ్ళకి వందేళ్ళు ఎన్నోళ్ళు లీజు తీసుకుంటారేమో తెలియదు, ఎన్నేళ్ళు ఉంటుంది, తీసుకొని పన్నెండు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్తున్నారు. ఏ ఉద్యోగాలు ఇస్తారు పన్నెండు వేల మందికి? నిజంగా సాఫ్ట్వేర్ కం ఎంప్లాయీస్, ఇంజనీర్లు చదువుకున్న వాళ్ళు, బీటెక్లు చదివిన వాళ్ళు, ఎంటెక్లు చేసిన వాళ్ళు అందరూ కూడా ఇప్పటికే చాలామంది ఆంధ్రప్రదేశ్ నుంచి, విశాఖ నుంచి బెంగళూరు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, చెన్నైలో ఉన్న వాళ్ళు ఉన్నారు, హైదరాబాదు, ఇంకా దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, ఇప్పుడు కొత్తగా ఇంజనీరింగ్ చదువుతున్న ఫ్రెషర్స్ అందరికీ ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయని అనుకుందాం. వాళ్ళు సీనియర్లను కూడా తెచ్చుకుంటారు కదా. అదే నేపథ్యంలో అయితే ఇక్కడ కాన్సెప్ట్ రాజకీయ కోణంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఇదే కదా, విశాఖ అయితేనే త్వరగా అభివృద్ధి చెందుతుంది, విశాఖ అయితేనే త్వరగా కంపెనీలు వస్తాయి, ఇదే కదా Jagan చెప్పింది. ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే కదా. ఈ కంపెనీలు ఏమన్నా మాకు విశాఖలో కాదండి అమరావతిలో భూములు ఇవ్వండి అక్కడ కంపెనీలు పెడతామని చెప్తున్నాయా? సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ మొత్తం విశాఖ వైపే చూస్తున్నాయి. ఎందుకంటే అది డెవలప్డ్ సిటీ, ఆర్థికంగా ఎదిగిన ప్రాంతం, ఎదుగుతున్న ప్రాంతం. ముంబై తర్వాత ఆర్థిక రాజధాని ఇదే అంటారు. ముంబైని ఆర్థిక రాజధాని ఎలా అంటారో ఆంధ్రప్రదేశ్లో విశాఖ అలాగా. సో అదే ఇంకా డెవలప్ అవుతుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పింది అదే. కాకపోతే ఆయన చెప్పడం రాక ఏదో అంటే కాన్సెప్ట్ ఇటే వెళ్ళింది ఫైనల్గా. కానీ ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే.